Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వాచ్మెన్ సహాయంతో కోర్టులో అనామిక నిజ స్వరూపాన్ని బయటపెట్టి రాజును విడిపించిన కావ్య. షాక్లో అనామిక, ఆనందంలో దుగ్గిరాల వారి కుటుంబం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు వాచ్మెన్ సహాయంతో రాజు ఏ తప్పు చేయలేదని అనామిక నిజ స్వరూపాన్ని కోర్టులో ఎలా నిరూపించింది? అసలు సీరియల్లో ఇది ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే రాజును అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొని వస్తుంది. రాజును అరెస్ట్ చేసిన విషయాన్ని కనకానికి ఫోన్ చేసి చెప్తుంది అప్పు. పోలీస్ స్టేషన్లో రాజును ఇంటరాగేషన్ చేస్తారు. ఫ్యాక్టరీ ఎవరో తగలబెడుతున్నట్లుగా తనకు ఫోన్ వస్తే బయటకు వెళ్ళానని, అక్కడ తను చూసి దుండగులు పారిపోయారని చెప్తాడు రాజు. సాక్ష్యాలన్నీ బావగారికి వ్యతిరేకంగా ఉన్నాయని స్టేషన్కు వచ్చిన కావ్య సుభాష్లకు చెప్తుంది అప్పు. తనను ఎవరో ప్లాన్ ప్రకారంగా ఈ కేసులో ఇరికించారని కావ్యతో అంటాడు రాజ్. స్టేషన్ బయట రాజ్ కావ్యలకి అనామిక ఎదురై రాజ్ను ఉరికంబం ఎక్కించే వరకు వదిలిపెట్టనని అంటుంది. కావ్యతో అయితే ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. మరోవైపు రాజును అరెస్ట్ చేసినందుకు అనామిక దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నావంటూ రుద్రాని అనేసరికి అప్పు అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. బావగారు నా భర్తకు అన్నయ్యే కాదు, మా అక్కకు కూడా భర్త. అలాంటిది మా బావగారికి ప్రాణం పోయినా సరే నేను ఆయన్ని జైల్లో ఉండేలాగా చేయను. ఎలాగైనా సరే మా బావగారిని బయటకు వచ్చేలాగా చేస్తాను. ప్రాణం పోయినా సరే నేను అలా డబ్బులు తీసుకొని నేను అలాంటి పనులు చేయను, అర్థమైందని చెప్పేసి అంటూ రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది అప్పు. ఇంతలో దానలక్ష్మి చాలా రెచ్చిపోతుంది. నిన్ను కళ్యాణ్ అసలు ఇంటికి తీసుకురమ్మని అందరికన్నా మా అక్క ఎక్కువగా చెప్పింది అని ఇప్పుడు చూడు, నీ వల్ల మా అక్కకి అన్యాయం చేశావు, అందుకే నన్ను అసలు పోలీస్ ఆఫీసర్ అయ్యిందని చెప్పేసి అంటూ దానలక్ష్మి అయితే అప్పు మీద చాలా మండిపడుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే అప్పుకి సపోర్ట్ చేస్తాడు. అప్పు ప్లేస్ లో ఎవరున్నా సరే ఇలానే చేస్తారమ్మా, ఎందుకు నువ్వు అప్పు మీద అంత సీరియస్ అవుతున్నావు, తన డ్యూటీ తను చేస్తుంది కదా. ఇంతలో కావ్య కూడా నా భర్తను నిర్దోషిగా బయటికి తీసుకొద్దామని మా చెల్లెలు చట్టానికి లోబడి ఇలా చేస్తుంది, అంతే తప్ప ఆయన అరెస్ట్ చేసింది కానీ తన మనసులో ఎలాంటి ఉద్దేశం లేదు. చెల్లెల్ని ఎవరూ కూడా తప్పు పట్టొద్దు, తనని తప్పుగా అర్థం చేసుకోవద్దు, దయచేసి నమ్మండి అని చెప్పేసి అంటూ కావ్య కూడా అప్పుకి సపోర్ట్ చేస్తుంది. ఇక రాజు అయితే జైలుకి వెళ్లడంతో ఇంద్రాదేవి, సీతారామయ్య, సుభాష్, అపర్ణ, కావ్యలు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఏడుస్తున్న అపర్ణ దగ్గరికి భోజనం తీసుకుని వస్తుంది కావ్య. ఆయన ఏ తప్పు చేయలేదని అందరికీ తెలుసు, మీరే ఎక్కువగా ఆయన ఎక్కువగా నమ్ముతారత్తయ్య. రేపు జైలు నుంచి వచ్చిన తర్వాత నవ్వుతూ ఆయనకి ఎదురెళ్లాలంటే మీకు ఆరోగ్యం బాగుండాలి కదా, దయచేసి ముందు మీరు భోజనం చేయండి. ఆయన్ని ఎలాగైనా సరే బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది, నేను మేమిద్దరం కూడా అదే పనిలో ఉంటాము, ముందు మీరు భోజనం చేయండి అని అంటూ అపర్ణకైతే ధైర్యం చెప్తూ ఉంటుంది కావ్య. ఇందులో అపర్ణ మాత్రం అసలు నేను బ్రతికుండి ఏం ఉపయోగం, చనిపోయినా బాగుండేది కదా, నేను అలా జైల్లో చూస్తూ నేను అలా బాధపడలేను అని చెప్పేసి అంటూ అపర్ణ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న అప్పు అయితే అపర్ణ మాటలు విని చాలా బాధపడుతుంది. మాటలు విన్న అప్పు అయితే గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. నేను పోలీస్ అయ్యింది ఎందుకేనా, కుటుంబాన్ని నేనే శిక్షించుకుంటున్నానంటూ కళ్యాణ్ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది అప్పు. కళ్యాణ్ అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు అప్పుకి. ఎందుకు అప్పు నువ్వు ఎంత బాధపడుతున్నావు, నీ డ్యూటీ నువ్వు చేస్తున్నావు, నువ్వే ధైర్యంగా ఉండాలి చెప్పేసి కళ్యాణ్ ఎంత చెప్తున్నా సరే అప్పు వినిపించుకోకుండా చాలా బాధపడుతూనే ఉంటుంది. అన్నయ్య నిర్దోషని ఈ సమాజానికి నిరూపించు, ఈ ఉద్యోగానికి నువ్వు న్యాయం చేయాలి అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే అప్పును ఓదారుస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అందరూ అయితే కోర్టుకు వస్తారు. రాజును తీసుకొచ్చి కోర్టులో హాజరుపరుస్తారు. చిక్కు ప్రశ్నలన్నీ కూడా అడుగుతూ ఉంటాడు లాయర్ అయితే. సామంత్ని హత్య చేసి శవాన్ని మాయం చేసే క్రమంలో రాజు దొరికిపోయాడని చెప్పేసి లాయర్ అయితే నిర్ధారించేస్తాడు. ఇంతలో డిఫెన్స్ లాయర్ మాట్లాడుతూ నా క్లయింట్ రాజును ఎవరో ఉద్దేశపూర్వకంగా ఈ హత్యలో ఇరికించారని ఆరోపిస్తాడు. అసలు దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అంటూ న్యాయమూర్తి ప్రశ్నిస్తారు. గుణగణాలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి నిర్దోషిగా చెప్పేస్తారా అంటూ ప్రాసిక్యూటర్ మండిపడతాడు. ఇక ఇంతలో ఇద్దరు లాయర్లు గొడవ పడతారు. తన వాచ్ పోయిందని ఆయన నా మీదకి వచ్చారు కాబట్టి ఈయన దొంగతనం చేశారని రాజ్ తరపు లాయర్ అయితే అంటాడు. ఇక దీంతో పీపీ గారి జేబుని చెక్ చేయమని ఆదేశిస్తారు న్యాయమూర్తి. కానిస్టేబుల్ వచ్చి చెక్ చేయగా ఇక వాచ్ అనామిక లాయర్ జేబులో దొరకడంతో అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది నా వాచేనని ఈయన దొంగని చెప్తాడు రాజ్ లాయర్. అసలు వాచ్ నా జేబులో దొరికితే నేను దొంగని ఎలా అవుతా అని చెప్పేసాడు అనామిక లాయర్ ఎదురు ప్రశ్నిస్తాడు. ఈ కేసులోనూ ఇలానే జరిగింది, నేనే ఆయన జేబులో ఆ వాచ్ వేశాను, దానికి ఆ వాచ్ నేనే వేశానని ఆయనకు కూడా తెలియదు. నేను వాచ్ పెట్టినట్లే నా క్లయింట్ రాజ్ కార్లో సామంత్ డెడ్ బాడీని ఎవరో పెట్టారని అంటాడు లాయర్. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. నిజానికి డిఫెన్స్ లాయర్ గారు చాలా చాకచక్యంగా నన్ను ముద్దాయిని చేసి ముద్దాయిని జెంటిల్ మ్యాన్ గా చేశారు అని చెప్పేసి అంటాడు అనామిక లాయర్ అయితే. నిజానికి అసలు రాజు ఎంత ఆవేశపరుడో, మృతుడిపై ఎలా దాడి చేశాడో చెప్పడానికి నా భార్య అయిన కావ్య గారిని ప్రశ్నించాలి, సార్ బోన్లకు రమ్మని చెప్తారా అని చెప్పేసి అంటూ డిఫెన్స్ లాయర్ మాట్లాడడంతో జడ్జి గారు అనుమతి ఇవ్వడంతో కావ్యనైతే బోన్లకు పిలుస్తారు. జడ్జి గారు అనుమతించడంతో దీంతో కావ్య అయితే బోన్లకు వచ్చి నిలబడుతుంది. మీరిద్దరూ కలిసి సామంత్ ఇంటికి ఆవేశంగానే వెళ్లారా లేదా సామరస్యంగా వెళ్లారా చెప్పండి అని చెప్పేసి అంటూ లాయర్ అయితే నిలదీసేసరికి కావ్య చాలా కంగారు పడుతుంది. మేము ఆవేశంగానే వెళ్ళిన మాట నిజమే, కానీ నీ చంపాలన్న ఉద్దేశంతో మాత్రం అస్సలు కాదు. నందా మా చిట్ ఫండ్ కంపెనీని మోసం చేశారని దీంతో సామంత్కి మేము వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళాము తప్ప ఏ ఉద్దేశంతోనూ వెళ్ళలేదు. ఆవేశంలో వార్నింగ్ ఇచ్చారే తప్ప చంపేస్తాను అని చెప్పేసి కోపంలో అన్నారే తప్ప అది ఉద్దేశపూర్వకంగా కాదు అని చెప్పేసి అంటూ కావ్య సాక్ష్యం చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. జడ్జి గారైతే ఇంత ఆవేశపూరితమైన వ్యక్తికి బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఈయన కోపంలో మళ్ళీ ఏదైనా చేసే ప్రమాదం ఉంటుంది కాబట్టి రాజ్కి బెయిల్ ఇచ్చే అవకాశం లేదు అని చెప్పేసి అంటూ కోర్టు తీర్పు ఇవ్వడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంటికి వచ్చిన కావ్య మీద అపర్ణ అయితే చాలా సీరియస్ అవుతుంది. నువ్వేం చేస్తున్నావు, అసలు నీ భర్తను కావాలని నువ్వు జైలుకు పంపిస్తున్నావు, బయటికి తీసుకొస్తానని చెప్పేసి నాతో నువ్వు ఎన్నో మాటలు చెప్పావు, కానీ నువ్వు చేసిందేంటి? ఈ రోజు నా కొడుకుని నాకు దూరం చేశావు, జీవితంలో నిన్ను క్షమించను అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే కావ్య మీద చాలా సీరియస్ అవుతుంది. అపర్ణ అలా కావ్య మీద చాలా సీరియస్ అవడం, దూరం పెట్టడంతో కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో అప్పు అయితే కావ్య దగ్గరకు వచ్చి, అక్క నువ్వు అసలు ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నువ్వే ధైర్యంగా ఉండాలి కదా, బావగారిని ఎలాగైనా సరే బయటికి మనమే విడిపించాలి, సంబంధించి ఏదైనా ఒక క్లూ మనకి ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంటుంది, బాగా ఆలోచించక్క అని చెప్పేసి అంటూ అప్పు అయితే కావ్యకి ధైర్యం చెప్తుంది. ఇంతలో సడన్ గా కావ్యకైతే రోజు బంగారు కిరీటం పోవడానికి ఆమెకి సంబంధించిన ఒక వ్యక్తి వాచ్మెన్ అయితే కావ్యకి సడన్ గా గుర్తొస్తుంది. నిజానికి వాడు అనామిక మనిషే కదా, వాడిని గనక ఆరాధిస్తే సంబంధించిన ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మనకి తెలిసే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ కావ్య ఏదో ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా ఆ కానిస్టేబుల్ ని కలవడానికి అయితే వెళ్తుంది. ఇక వాచ్మెన్ దగ్గరికి వెళ్ళిన అనామిక అయితే వాచ్మెన్ అయితే పట్టుకుంటుంది. వాచ్మెన్ అయితే బాగా బెదిరిస్తుంది. ఇప్పుడు గనక నువ్వు అనామికకి సంబంధించిన విషయాలని గనక నువ్వు బయట పెట్టకపోతే నేను ఖచ్చితంగా జైలుకు పంపిస్తాను, నీ ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడుతుందని చెప్పేసి అంటూ కావ్య వార్నింగ్ ఇచ్చేసరికి ఆ వ్యక్తి ఒక్కసారిగా భయపడతాడు. క్షమించండి మేడం, మీకు అనామిక మేడం గురించి సంబంధించిన అన్ని డీటెయిల్స్ చెప్పేస్తాను. దానికి ఆ రోజు మీరు రాజ్ గారు ఇద్దరు కూడా సామంత్ గారిని బెదిరించడానికి ఇంటికి వచ్చారు. కోపంతో వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేడం గారు సార్ ఇద్దరు కూడా చాలా గొడవ పడ్డారు. అనామిక మేడం మీద చేయి చేసుకున్నారు. నువ్వు కనుక ఇంట్లో ఉంటే అసలు ఊరుకోను, కారణంగా ఈ రోజు నేను ప్రాపర్టీ మొత్తం లాస్ అయ్యాను, కంపెనీలు పోయాయి, నా ఆస్తి పోయింది, ఈ రోజు చూడు నేను రోడ్డున పడ్డాను, నువ్వు నా జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి ఓటమి మొదలవుతూనే ఉంది, నీ కారణంగా అసలు నేను ఎంత లాస్ అయ్యాను, అసలు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ప్రాపర్టీని నన్ను వదిలేసి ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటే సామంత్ గారు అనామికను బయట పెట్టుకుని మరి బయటికి గెంటేశారు. దాంతో అనామిక మేడం రోడ్డున పడ్డారు. ఏం చేయాలో తెలియక ఇప్పుడు కనుక నేను రోడ్డు మీదకి వస్తే నా జీవితం ఏమైపోతుంది, అసలు ఊరుకోకూడదు. రాజు ఇంటికి వచ్చి సామంత్ని చంపేస్తానని బెదిరించాడు కాబట్టి సామంత్ని చంపేసి నా ఆస్తి మొత్తాన్ని నా సొంతం చేసుకోవాలి, హత్య కేసును రాజ్ మీదకి వేయాలని చెప్పేసి అంటూ ఆ రోజు మా సార్ గారిని చంపేసింది ఈ అనామిక మేడమే, ఆ డెడ్ బాడీని నా సహాయంతోనే కారులో పెట్టించారు. ఇక రాజ్ గారు అయితే తన ఫ్యాక్టరీ తగలపడిపోతుందని చెప్పేసి వేరే దుండగుల చేత ఫోన్ చేయించింది కూడా అనామిక మేడమే. తీరా రాజ్ సార్ అక్కడికి వచ్చేసరికి వాళ్ళందరూ కూడా పారిపోయారు. ఇక వెంటనే సామంత్ బాడీని ఆ కారులో పెట్టేశాము, సామంత్ గారిని రాజ్ గారు చంపేశారని చెప్పేసి అనామిక మేడం కేసేసిందని చెప్పేసి అంటూ ఇక వాచ్మెన్ అయితే అనామికి సంబంధించిన కేసు డీటెయిల్స్ అన్ని కూడా కావ్య ముందు బయట పెట్టడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరుసటి రోజు కోర్టుకి అయితే వాచ్మెన్ అయితే తీసుకొని వస్తుంది. ఇక కోర్టులో వాచ్మెన్ చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాచ్మెన్ సహాయంతో రాజ్ తప్పు చేయలేదని సామంత్ చంపేసింది అనామిక అని చెప్పేసి కోర్టులో సాక్ష్యాన్ని నిరూపించడంతో అనామికనైతే జైలుకి తీసుకుని వెళ్తుంది అప్పు. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఎలానే జరగని చెప్పేసి మరేదో కోరుకుంటే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.